మా కట్నాల కింద ఇచ్చిందండి మా అమ్మగారు. మా భర్తలో తాగుబోతోళ్ళు, చెల్లి చూస్తే భర్త వదిలేశాడండి. ఎవరి కాళ్ళ కష్టపడుకునే వాళ్ళమేనండి. ఇప్పుడు వచ్చి కట్నాల కింద ఇచ్చారంటే ఎవరి సొమ్ము వచ్చి కట్నాల కింద ఇస్తారో, ఇది గవర్నమెంట్ భూమి అని మమ్మల్ని కూడా బెదిరించాడండి ఎంఆర్ఓ గారు. యూఆర్ఓ కూడా వచ్చి నాగరాజు గారు కూడా మాట్లాడాడండి. మేము మా నలుగురు ఉన్నామండి, మేము ఫ్యామిలీ నలుగురు అండి. మా అమ్మకి పుట్టిన వాళ్ళు నలుగురు అండి. నలుగురిలో ఒక సెంటు భూమి కూడా మేము గవర్నమెంట్ నుంచి ఆశించలేదండి. ఇంతవరకు మాకు ఎవరికి కూడా ఇవ్వలేదండి. ఇచ్చారు ఏమైనా ప్రూఫ్లు ఏమైనా ఉంటే చూపించమనండి. ఈ స్థలం ఉంది మీకు, ఇంత స్థలం ఉండంగా మీకు ఎందుకు ఇస్తారని అడిగారండి అందరూ. ఇప్పుడు అదే స్థలం మీద పడ్డారండి వచ్చి.
ప్రజాస్వామ్యంలో మేము ఒకటే చెప్తున్నామండి, ఇది మంచి పద్ధతి కాదు. ఎక్కడ ఖాళీ స్థలాలు కప్పితే నేను లాక్కుంటాను, ప్రజలను భయపెడతాను, దౌర్జన్యాలు దాడు చేస్తాను, ఇది రాజకీయం కాదండి. ప్రజాస్వామ్యంలో ప్రజల ప్రభుత్వం లాగా ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. మీరు చేసిన ఇప్పటివరకు దురాగతాలు చాలు. మేము ఒకటే చెప్తున్నాం, ఇది మంచి పద్ధతి కాదు. ఇకనైనా పద్ధతి మార్చుకోండి.